హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు లెఫ్టినెంట్ జనరల్ రిటైర్డ్ కమ్ముల రామచంద్రరావు విరచిత అంశంగా పలచబారుతున్న పెద్దన్న పరపతి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తున్నాను, వినండి. పలుచబారుతున్న పెద్దన్న పరపతి, ఇక వినండి. రెండు ప్రపంచ యుద్ధాలతో మిగిలిన దేశాలు చితికిపోయినా అమెరికా చెక్కు చెదరలేదు. అపార ఆర్థిక సైనిక సంపత్తితో ప్రపంచ నాయకత్వ బాధ్యతను తన భుజస్కంధాలపైకి తీసుకుంది. అగ్రరాజ్యంగా వెలుగొందుతూ వచ్చిన అమెరికా ప్రభ కొంతకాలంగా మసకబారుతుంది. దీనికి తోడు రాజనీతిజ్ఞత కొరవడిన ట్రంప్ నిర్ణయాలతో అమెరికా భవిష్యత్తుపై నీలి నీడలు కమ్ముకుంటున్నాయి. రెండో ప్రపంచ యుద్ధానంతరం బ్రిటిష్ సామ్రాజ్యం అస్తమించి సోవియట్ యూనియన్ నాయకత్వంలో కమ్యూనిస్టు దేశాలు సంఘటితమయ్యాయి. అప్పుడు ఉదారవాద ప్రజాస్వామ్యానికి అమెరికా పట్టుగొమ్మగా నిలిచింది. ప్రజాస్వామ్యం పేరిట ఐరోపా మిత్రులతో కలిసి ప్రపంచ దేశాల మధ్య వివాదాలను పరిష్కరిస్తూ పెద్దన్నగా అవతరించింది. ఐక్యరాజ్య సమితితో పాటు పలు అంతర్జాతీయ సంస్థలకు భూరి విరాళాలిస్తూ బడుగు దేశాల అభివృద్ధికి ఆర్థిక సాయం చేస్తూ వచ్చింది. మానవతా సహాయంలోనూ ముందుంది. సముద్ర జలాలు, గగనతలం, అంతరిక్షం, సైబర్ సీమ యావత్ ప్రపంచానికి చెందినవని ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థలు చేసిన తీర్మానాలకు అమెరికా అండగా నిలిచి అవి సక్రమంగా అమలయ్యేలా చూస్తూ వచ్చింది. మానవ హక్కులు, స్వేచ్ఛ, ప్రజాస్వామ్యాల కోసం కొంతవరకు బలమైన వాణిని వినిపించింది. ప్రజాస్వామ్యానికి తానే నిజమైన ప్రతినిధినంటూ అమెరికా రెండు ప్రపంచ యుద్ధాల తర్వాత కూడా కొరియా, వియత్నాం యుద్ధాల్లోకి దూకింది.
ప్రచ్ఛన్న యుద్ధ కాలంలో సోవియట్ యూనియన్ను సైనికంగా, ఆర్థికంగా, దౌత్యపరంగా ఎదిరించడానికి ఐరోపా దేశాలతో నాటో సైనిక కూటమిని ఏర్పరిచింది. రష్యా, చైనా, ఇరాన్, ఉత్తర కొరియాలు నిరంకుశత్వానికి ప్రతీకలంటూ ప్రజాస్వామ్యం కోసం ఆ దేశాలను ఎదిరించడానికని తానే నియంతలను బలపరచటం ఒక విచిత్రం. ప్రజాస్వామ్య భారతం కన్నా సైనిక నియంతల పాలనలోని పాకిస్తానే అమెరికాకు ముద్దు కావడం దీనికి ఉదాహరణ. అమెరికా విదేశాంగ విధానం డెబ్భై ఏళ్లకు పైగా మారుతూ వస్తుంది. పరిస్థితులు మారుతూ వచ్చాయి. నేడు చైనా ఆర్థికంగా, సైనికంగా అమెరికాను సవాలు చేసే స్థాయికి ఎదిగింది. ఈలోపు అమెరికా ఏకాకితనంలోకి జారిపోసాగింది. విశాల పసిఫిక్ భాగస్వామ్య ఒప్పందం టీపీపీ, ప్యారిస్ వాతావరణ తీర్మానం, ఇరాన్తో అణు ఒప్పందం, ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి అమెరికా వైదొలిగింది. యుఎస్ ఎయిడ్కు స్వస్తి చెప్పటంతో పాటు ఇరాక్, ఆఫ్ఘనిస్తాన్ల యుద్ధాల నుంచి అగ్రరాజ్యం అర్ధాంతరంగా వైదొలగటం దీనికి నిదర్శనం. డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తరువాత ప్రపంచానికి అమెరికా మరింత వేగంగా దూరమైపోతుంది. ఆర్థిక విదేశాంగ విధానాలు, సైనిక వ్యూహంలో మార్పులు వస్తున్నాయి. ట్రంప్ నేడు ప్రపంచ దేశాలన్నింటిపై ప్రతీకార సుంకాలు విధిస్తాను అంటున్నారు. పనామా కాల్వను, గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకుంటామన్నారు. కెనడా, మెక్సికోలు తమ దేశంలో కలిసిపోవాలని, గాజా నుంచి పాలస్తీనీయులను వెళ్ళిపోవాలని వ్యాఖ్యానించారు. అమెరికా నుంచి వలసదారులను వెళ్ళగొడతామంటూ గగ్గోలు జరిపారు. ఇజ్రాయిల్కు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకున్నందుకు ఏకంగా అంతర్జాతీయ క్రిమినల్ కోర్టుపైనే ఆంక్షలు విధిస్తానని హెచ్చరించారు ట్రంప్. ఉక్రెయిన్కు సాయం చేస్తూ పోతే మూడో ప్రపంచ యుద్ధం వస్తుంది అని అనడం, ఇంతవరకు చేసిన సాయానికి ప్రతిగా ఆ దేశంలోని అరుదైన ఖనిజ వనరులను తమకివ్వాలని ఆయన డిమాండ్ చేయటం, ఇవన్నీ ప్రపంచాన్ని నివ్వెరపరిచింది. అమెరికా ఇరవై ఒకటవ శతాబ్ది తొలినాళ్ల వరకు ప్రపంచంలో అన్ని రంగాల్లో తిరుగులేని శక్తిగా నిలిచింది. ఆ దేశానికి ఐరోపా సమాఖ్య, జపాన్, ఆస్ట్రేలియాలు జత కలిసి మరింత బలాన్నిచ్చాయి. కాలక్రమంలో వ్యూహపరమైన పొరపాట్లు, ప్రపంచ గతి మారిపోవటం వల్ల అమెరికా కూటమి రాజకీయ ఆధిక్యత కోల్పోసాగింది.
రెండు వేల ఎనిమిది ఆర్థిక సంక్షోభం, కోవిడ్ మహమ్మారి ప్రపంచంతో పాటు అమెరికా ఆర్థిక పరిస్థితిని తలకిందులు చేశాయి. దాంతో ప్రపంచమంతటా తన మాటను నెగ్గించుకునే సత్తాను అమెరికా కోల్పోతుంది. సిరియా, ఆఫ్ఘనిస్తాన్లో దాని జోక్యం విఫలమైంది. భారీగా చేతి చమురు వదిలిపోయింది. ఆర్థిక ప్రపంచీకరణ, అంతర్జాతీయంగా సైనిక జోక్యాల వల్ల తమ దేశానికి నష్టమే తప్ప వీసమెత్తు లాభం లేదనే అభిప్రాయం అమెరికన్లలో వ్యక్తమవుతుంది. అందుకే ఈ రెండు బాధ్యతలను వదిలించుకోవాలని అక్కడి ఓటరు భావించాడు. ప్రపంచ నాయకత్వం అనే కాడిని కింద పడేయడమే కాకుండా అది మంచిదని బలంగా నమ్మాడు. అదే ట్రంప్ తాజా విజయానికి ప్రధాన కారణమైంది. వారి మనోభావాలకు అనుగుణంగా ఆయన అధ్యక్ష పదవిని చేపట్టిన మొదటి ఇరవై ఒక్క రోజుల్లోనే ఏకంగా అరవై ఒక్క కార్యనిర్వాహక ఉత్తర్వులు జారీ చేశారు. వాటి ప్రభావం మిగతా ప్రపంచంపైనే కాక అమెరికా పైన గాఢంగా ఉండబోతుంది. ప్రజాస్వామ్యం, మానవ హక్కుల కోసమని అమెరికా ఇతర దేశాల్లో సైనిక జోక్యం చేసుకున్న మాట నిజమే. అయితే వాటి విలువలను ఎంతవరకు నిలబెట్టిందని ప్రశ్నిస్తే మాత్రం సందిగ్ధ సమాధానమే వస్తుంది. రష్యా, చైనా, ఇరాన్, ఉత్తర కొరియా వంటి నిరంకుశాధికార దేశాల కన్నా అమెరికా నైతికంగా ఒక మెట్టుపైనే ఉంది. కానీ తనకు సంబంధం లేని యుద్ధాల్లోనూ తలదూర్చాల్సిన పరిస్థితి వాషింగ్టన్కు ఎదురవుతుంటుంది. ఎందుకంటే ఇతర చోట్ల జరిగే సంఘర్షణలను అలానే వదిలేస్తే భవిష్యత్తులో అమెరికాను సవాలు చేయగల శక్తులు అవతరించవచ్చు. వాటిని ముందుగానే తుంచివేయటం అమెరికాకు మేలు చేస్తుంది. ఇందుకు భారీగా ఖర్చు పెట్టాలి. ఒకప్పుడు తిరుగులేని ఆర్థిక శక్తిగా ఉన్నప్పటి అమెరికా వేరు, ఇప్పుడు ముప్పై ఆరు లక్షల కోట్ల డాలర్ల రుణభారంతో సతమతమవుతున్న అమెరికా వేరు. అయినా సరే ఇప్పటికీ ప్రపంచంలో సాటి లేని ఆర్థిక సైనిక శక్తి అమెరికాయే. స్వతహాగా వ్యాపారి అయిన ట్రంపు లాభనష్టాలనే బేరీజు వేసుకుంటున్నారు. దీర్ఘదృష్టితో సరైన నిర్ణయాలు, విధానాలు చేపట్టగల రాజనీతిజ్ఞుడు ఆయనలో కనిపించడం లేదు. అందుకే ఆయన నిర్ణయాల్లో విపరీత ధోరణులు దర్శనమిస్తున్నాయి. కేవలం ఆర్థిక శక్తిగా అమెరికాను నిలబెడితే సరిపోతుందా? ఆ బలిమితోనే అగ్రరాజ్యంగా నిలబడటం సాధ్యమవుతుందా అని ప్రశ్నించుకోవాల్సింది ట్రంపే అంటూ లెఫ్టినెంట్ జనరల్ రిటైర్డ్ కమ్ముల రామచంద్రరావు గారు, వీరు సైనిక ప్రధాన కార్యాలయ మానవ వనరుల విభాగం మాజీ డైరెక్టర్ జనరల్గా కూడా పనిచేశారు. వారు అందజేసిన ఈ అంశం పలచబారుతున్న పెద్దన్న పరపతి అనేటువంటి అంశాన్ని మన KaNaMoKu కథావచనం శ్రోతలకు ప్రపంచ జ్ఞాన సమాచారం విషయంగా అందజేశాను. విన్నారుగా, ధన్యవాదాలు.